वन्दे भूममापतिं सुरगुरुं वन्दे जगत्कारणो वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्ष्निनयनं वन्दे मुकुन्दप्रियमो वन्दे भक्ति जनाश्रयं च वरदं वन्दे शिवं शङ्करं या कुन्देन्द तुषारहारथवळा या शुभ्रवस्त्रान्वितात् या वीणा वरदण्डमण्डितकरा या श्वेतपद्मासनात् या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिर्देवैः सदा पूजितात् सा मां पातु सरस्वती भगवती भरति निक्षेषज्यापहा वुकसूर्युण्डुसमस्तजीवुलकुता नु क्वक्कडयितो तु पोलिक यदे मुडु सर्वकालमहालीलन्यजोत्पन्नजन्यकदम्बम्बुल విధానూన అనావిధానూన రూపకుడుయుండు అట్టిహరినే ప్రార్థుండనయ్య రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ నెల పదకొండవ రాశి కుంభరాశి ఈ కుంభరాశికి ద్వితీయంలో వచ్చాడు శని ఈ శని వత్కరించి కుంభంలో ఉన్న లక్షణంగా చూపిస్తూ ఉన్నాడు నవంబర్ ఇరవై ఏడు వరకు కూడా శని నమ్మ నమ్మటానికి వక్ర వక్రస్వభావం ముందుకెళ్ళేవాడు వెనక్కి వచ్చాడు ఈ వెనక చూపు చూస్తున్నాడు మీరు ఎక్కడ దెబ్బతింటారో బాగా ఆలోచించుకోండి నమ్మిన వాళ్ళ వల్ల మోసగింపబడటానికి అవకాశం ఉంది ఈ వక్రించిన శని వల్ల ఎంతో నమ్మకస్తులు మిమ్మల్ని మోసం చేయవచ్చు ఎవరిని పడితే వాళ్ళని నమ్మద్దు మీ దగ్గర రూపాయి రెండో వాళ్ళకి తెలియనివ్వద్దు జాగ్రత్త చేసుకోండి అయితే ఈ రాశి వాళ్ళకి వ్యాపారం బాగుంది వ్యవసాయం బాగుంది అన్ని రకాల వ్యాపారాలు మరి రియల్ ఎస్టేటు స్టాక్ మార్కెట్ విదేశీ వ్యాపారాలు వ్యవసాయదారులకు వ్యవసాయం అన్నీ బాగున్నాయి విద్య బాగుంది ఉద్యోగం బాగుంది విదేశీయానం బాగుంది ఖర్చు కూడా బాగుంది ఎంత సంపాదించినా వందలో ఐదు రూపాయలు మిగిలితే గొప్ప నువ్వు సంపాదించిన దానికి రెట్టింపు ఖర్చు అయ్యే పరిస్థితి శని రాహు కేతువుల వల్ల జరగబోతోంది కాబట్టి ఈ మంచిని ఉపయోగించుకోవాలంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి కార్తీక మాసం నెల రోజులు కూడా మరి ఫస్ట్ తారీఖు దగ్గర నుంచి ఫస్ట్ తారీఖే చాలా మంచి రోజు ఏకాదశి రెండో తారీఖు చులుక ఏకాదశి క్షీరాబ్ది ద్వాదశి రెండు పక్క పక్కనే ఉన్నాయి ఆ రెండు రోజులు ఉపయోగించుకోండి ఇది విన్న రోజుల నుంచి కూడా శివాలయానికి వెళ్ళండి రోజు దీపారాధన చేయండి శివాలయంలో మరి ఈశ్వరుని పూజించండి అమ్మవారిని పూజించండి పుట్టని పూజించండి పుట్ట దగ్గర బియ్యపురవ పంచదార వేయండి గోవుకి ఆహారం పెట్టండి తల్లిదండ్రులను పూజించండి భార్యని దుఃఖ పెట్టబాకండి ఈ రాశి వాళ్ళు ఈ విధంగా ఉంటే మీరు అన్ని విధాలా అన్ని రకాలుగా బాగుంటారు అన్నీ బాగున్నాయని చెప్పాను నమ్మద్దు శని రాహుకేతుల వల్ల బాగా నష్టాలు వచ్చే లక్షణం బాగా ఎక్కువగా కనబడుతోంది కాబట్టి ముందు డేట్ ఆఫ్ బర్త్ ద్వారా జాతకం చూపించుకోవడం చాలా అవసరం మరి జాతకం చూపించుకోవాలంటే తగిన ఫీజు చెల్లించాలి మాకు మాకు మా దగ్గర జాతకం చూపించుకోవాలి చూపించుకోవాలంటే ఒక నెంబర్ సెవెన్ ఎయిట్ జీరో వన్ జీరో సెవెన్ వన్ నైన్ ఫోర్ సిక్స్ ఇంకో నెంబరు సిక్స్ త్రీ త్రిబుల్ జీరో సిక్స్ వన్ టూ ఫోర్ వన్ ఈ రెండో నెంబర్లకి ఫోన్ చేసి తగిన ఫీజు చెల్లించి మీ జాతకం చూపించుకోండి మీకు ఏదన్నా పరిహారాలు చేయాలంటే కూడా చేయిస్తాను దానికి వేరే ఫీజు ఉంటుంది ఇట్లా చేసుకుంటే మీ కుంభరాశి వాడు బాగుపడతారు స్వస్తి ఈ సంవత్సరం మొత్తంలో ఇబ్బంది పడనివాడు బాధపడని వాడు ఎవడూ లేడు అందరికీ బాధలు వచ్చినాయి వర్షం వల్ల ఇబ్బంది పడని వాడు ఎవడూ లేడు ఉద్యోగం అంటే గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏ ఉద్యోగం అయినా కానీ బండి మీద కానీ టూ వీలర్ మీద కానీ ఫోర్ వీలర్ మీద కానీ పోతూ ఉంటే డ్రైనేజీ పొంగి కార్లు మునిగిపోయి కార్లు ఇంజన్లో పాడైపోయి కార్లు వరదల్లో కొట్టుకుపోయి ఇబ్బంది వాళ్ళు ఉన్నారు సరే నడిచిపోయే వాళ్ళ బతుకు చెప్పక్కరా కూలిపనం ప్రైవేట్ జాబులు చేసుకునే వాళ్ళ పరిస్థితి చెప్పని అవసరంలా నిత్యం కూలి పని చేసుకునేవాళ్ళు వర్షంలో పని కుదరదు పని కుదర చేసుకుంటానికి కుదరదు ఇవాళ అందరూ తిండికి లేక అప్పుల పాలైపోయి ఎవరు అప్పు ఇచ్చేవాడు లేక బతకడం ఎట్లాగో అర్థం కాక బతకాలో చావాలో తెలియక కొట్టుమిట్టాడుతున్నారు ప్రజలంతా కూడా ఈ బాధలు ఎందుకు వచ్చాయా అంటే యుద్ధం వచ్చింది డీజిల్ దగ్గర నుంచి పెట్రోల్ దగ్గర నుంచి అన్నీ పెరిగిపోయినాయి వీటి వల్ల ప్రతి వస్తువు ధరలు పెరుగుతాయి ప్రపంచం మరి రాజకీయ నాయకులు కానీ మరి రాజ్య పరిపాలకులు కానీ ఎవరు ఏం చేయలేరు ఈ పెరిగిందని ఎట్లా కొన్నాడు మళ్ళీ సక్రమైన దారి వచ్చి పంటలు వచ్చి కనీసం కూరగాయలు కూడా దొరకని పరిస్థితి వచ్చింది ఇప్పుడు ఎవరు దిక్కు దేవుడే దేవుణ్ణి పూజించక తప్పదు ప్రతివాడు కూడా ఈశ్వరుని విష్ణుమూర్తిని ఇష్ట తల్లిదండ్రుల్ని కులదేవతల్ని గట్టిగా మనస్సు పెట్టి పూజిస్తేనే కొంతైనా బాధలు తీరతాయి అదే కాదండి ఎవరు ఎన్ని చేసినా బతికున్న తల్లిదండ్రులకి అన్నం పెట్టకపోవటం వాళ్ళు తిన్నారా తినలేదా చూడకపోవటం కనీసం వాళ్ళని వృద్ధాశ్రమాలకు పంపించడం తర్వాత విదేశాల్లో ఉన్నవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉన్న తల్లిదండ్రులు చచ్చిపోతే రాకపోవటం దహనం చేయకపోవటం కర్మ చేయకపోవటం ఇవి చెయ్యరాని మహాపాపాలు వాళ్ళకి ఎవరేం పెట్టారు ఏం తిన్నాం అన్నం తిన్నావా ఏం తిన్నామని ఆలోచన పెద్దవాళ్ళకు ఉండదు నా కొడుకులు నా కోడళ్ళు నా కూతుళ్ళు నా అల్లుళ్ళు నా మనవాళ్ళు నా మనవరాళ్ళు వాళ్ళని చూడాలని వాళ్ళ ప్రాణం పీగుతూ ఉంటుంది కానీ వృద్ధాశ్రమంలో కూడా వాళ్ళని తలుచుకుంటూ పిచ్చి వాళ్ళు అయిపోతున్నారు తల్లి తండ్రి గురువు దైవం అన్నారు ముందు తల్లిదండ్రులని సరిగ్గా చూడాలి ఈ పాపం మహా బాగా ఇబ్బంది పెడుతోంది తర్వాత వ్యభిచారం భార్య మనకు హిందూ భార్యా భర్త ఇద్దరే కుటుంబం త కాకుండా విపరీతమైనటువంటి పరస్త్రీ వ్యామోహం పరపురుష వ్యామోహం ఐదు సంవత్సరాల పిల్లలకు ఇంజక్షన్లు చేసి వ్యభిచార గృహాలు మెచ్చడం ఇటువంటి మహాపాపాల వల్ల దేశమంతా కూడా నాశనమైపోయింది మరి రకరకాల వ్యాధులు వచ్చినాయి ఆ వ్యాధులు తగ్గక చాలా ఇబ్బంది పడుతున్నారు మరి ఇవన్నీ మార్పు చేసుకోవాల్సిన అవసరం మన ఎందు ఉన్నది ఎంతమంది దేవతల పూజలు చేసినా చెయ్య తగిన పనులు పెళ్లి చేసుకున్నావు ఇద్దరునో ముగ్గురునో పిల్లలకి కన్నావు నీ దాంట్లో ఉద్యోగం చేసే పిల్లలు ఒక పిల్లలు నువ్వు మరిగావు నీ భార్య ఉద్యోగం చేస్తుంది ఆమె కడిని మెరిగింది చెరువుడితో ఇద్దరు వెళ్ళారు ఆ పిల్లలు ఏమైపోతున్నారు తల్లిదండ్రులు అమ్మమ్మ తాత నాయనమ్మ తాతో కొన్నాళ్ళ పాటు వాళ్ళు ఉంటే చూస్తారు వాళ్ళు లేకపోతే ఆ పిల్లల గతి అనాథ శరణాలయం చివరికి ఏమవుతుంది యవ్వనం పోయిన తర్వాత చేసుకున్న భార్యలాగా పర స్త్రీల వల్ల పరపురుషుల వల్ల విభజన వెళ్ళిపోతారు ఉండరు పూర్తిదాకా వాళ్ళు కాలం గడిపేవాళ్ళు వెయ్యిలో ఒకళ్ళు కూడా కనపట్టలే చివరికి భార్య గతి ఉంటుంది అదే పెళ్లి చేసుకోకుండా ఉన్న భార్య అయితే గతయినా భార్య ఉంటుంది ఇద్దరు చిరువులను పెళ్లి చేసుకుంటే హిందూ సాంప్రదాయమైన సనాతన వ్యవస్థ నాశనమైపోతుంది సనాతన వ్యవస్థను పూర్తిగా విడగొట్టుకున్నారు వస్త్రధారణ పూర్తిగా పాడైపోయింది ఈ వస్త్రధారణ ఎందుకు చేస్తున్నావు అనేది ఆలోచించుకోవాలి నేను చెప్పటం కాదు ఇంట్లో పెద్దవాళ్ళు తల్లిదండ్రులు పిల్లలు చదువుకుండేటువంటి పిల్లలకి జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంది ఇవన్నీ కూడా జాగ్రత్త వహించడమే కాదు దేవతా పూజలు జరగాలి అందులో ముఖ్యంగా గజేంద్ర మోక్షం అంది వంశపారంలో వంశ మూల పురుషులు చేసిన పాపం పోవాలి అంటే గజేంద్ర మోక్ష పారాయణ చేస్తే సమస్త పాపాలు నశించిపోతాయి ఆ మోక్షం కూడా ఈ యూట్యూబ్ వాళ్ళకి ఇద్దాం అనుకున్నాను వాళ్ళ టైము చాలా లేదు నాకు కూడా చెప్పగలిగినట్టుగా లేదు ఇంకొక రోజు గజేంద్ర మోక్షం చెప్పుకుందాం ఇప్పుడు చెప్పింది మొత్తం ప్రతి రాశికి చివర్లో వేయండి ఇది తప్పనిసరిగా వెయ్యాలి ప్రతి వాళ్ళు అవలంబించాలి భర్తని భార్య భార్యను భర్త అత్త కోడలు తల్లిదండ్రులని కొడుకు జాగ్రత్తగా చూస్తాం వాళ్ళకి బాధ లేకుండా సంతోషంగా బతికేటట్లుగా చేయటం పరస్త్రీ వ్యామోహాలు లేకుండా చేసుకున్న భార్యతో సక్రమంగా ఉంటాం వీటి తర్వాత దేవతా పూజలు ఇట్లాంటి పాపాలన్నీ చేసి ఎన్ని దేవతల పూజలు చేసినా నీవు ఎన్ని మంత్రానుష్ఠానాలు చేసినా మొత్తం వృధా ఎందుకంటే సాంప్రదాయమైనటువంటి లక్షణాలు ఉండాలి ఏవైనా ఉంటే మానుకోవాలి మానుకున్న తర్వాతే దేవతా పూజలు చేయాలి నా ఇష్టం వచ్చినట్లు నేను తిరుగుతాను ఎన్నో పూజలు చేస్తానంటే ఎవరూ బాగుపడలేరు ఇప్పుడు వచ్చినటువంటి విపరీతమైన వరదలు రావటానికి కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి మహాపాపాల వల్లే ఇట్లాంటి బాధలన్నీ వచ్చినాయి ఇది ప్రతి రాశికి కూడా చివరి భాగంలో వేయండి అందరూ వినాలి దీన్ని అవలంబించాలి స్వస్తి